కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అక్రమ అరెస్టును ఖండించిన బీఆర్ఎస్ నాయకులు. జగిత్యాల జిల్లా మెట్పల్లి రాష్ట్రంలో దిగజారిన వైద్య ఆరోగ్య పరిస్థితులపై త్రిసభ్య కమిటీలో భాగంగా తాటికొండ రాజయ్య అధ్యక్షతన హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పలు ఆసుపత్రులు సందర్శించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్న భాగంగా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య అరెస్టు చేయడం కాంగ్రెస్ పార్టీ ఒంటెద్దు పోకడకు నిదర్శనమని పేర్కొన్నారు. ఆసుపత్రిని బీఆర్ఎస్ డాక్టర్ల బృందం సందర్శించడానికి వెళ్తే ఎందుకు అరెస్ట్ చేయించారో వివరణ ఇవ్వాలని తెలిపారు. ఇప్పటికే 100 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలకు పలుమార్లు హౌస్ అరెస్ట్, అక్రమ కేసులు చేసి రిమాండ్ చేశారని, ఇలాంటి అక్రమ అరెస్టులు, హౌస్ అరెస్టులు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా భయపడరని, ఎన్నో ఉద్యమాలు చేసి అరెస్టులకై గురైన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని తెలిపారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 7వ తారీఖు నాడు ఏడ్చినట్టు ప్రమాణ స్వీకారం చేసిండు. ఇలా తెలంగాణలో ఏంటంటే 7వ తారీఖు నాడు ఒక మనిషి చనిపోతే కనీసం జీవం కూడా కాలబెట్టడు. అంత మంచి టైంలో రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అంటూ ప్రమాణ స్వీకారం చేసిండు. ఆనాటి నుంచి ఆ ప్రజాపాలన సంగతి దేవుడు, కనీసం ప్రజల ఆరోగ్యం కూడా పట్టించుకునే నాదుడు దిక్కులేడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఒక త్రిసభ్య కమిటీ నియమించారు. అందులో మా మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య గారు, మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు, మా శాసనసభ్యులు సంజయ్ గారిని, ముగ్గురు ఒక అనుభవజ్ఞులైన డాక్టర్లు, ముగ్గురు డాక్టర్లు ఒక పీజీ చేసిన డాక్టర్ అనుభవజ్ఞుల్ని ఒక కమిటీగా ఫామ్ చేసి తెలంగాణలో ఉన్న హాస్పిటల్ పరిస్థితి మీద పూర్తిగా అధ్యయనం చేసి, ఇవాళ ఎప్పుడైతే కేసీఆర్ గారు దిగిపోయిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ పిల్లలకు బాలింతలకు ఇచ్చే కిట్టులు లేవు. ఇవాళ ఈ హాస్పిటల్లో సరైన మెడిసిన్ లేదు, వైద్య వ్యవస్థ మొత్తం నీరుగారిపోయింది. ఇవాళ చూస్తే ప్రతి హాస్పిటల్లో జ్వరం అని, డెంగ్యూ అని, మలేరియా అని ప్రతి ఒక్కరు ప్లేట్లెట్స్ పడిపోవడని ఇవాళ మన జగిత్యాల జిల్లాలో కొరత కాంట్రీలు ఇప్పటికీ ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయిన పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ వందల మంది జనాలు పిట్టలేక రాలిపోతున్నారు. మొత్తం వైద్య వ్యవస్థ మొత్తం పూర్తిగా నీరు గారిపోయింది, వైద్య వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైపోయింది. దీన్ని తక్షణమే గాడిలో పెట్టాలని చెప్పి ఇవాళ మనం కూడా ఇవాళ ఈ పార్టీ చేసేది కూడా ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఏదో కాదు, బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, హాస్పిటల్లో ఎలాంటి
రేవంత్ రెడ్డి గారి నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందన్న ఒక ఉద్దేశం ద్వారా వైద్యం అనేది అందరికీ సక్రమం అందక ఎందరో ప్రాణాపాయ స్థితి నుంచి కోలుకోని స్థితిలో చాలామంది ప్రాణాలు వదిలిపోయేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు వైద్య విధాన పరిస్థితి ఉంది అనే ఉద్దేశం ద్వారా ఏ హాస్పిటల్లో కూడా సరైనటువంటి మందులు లేక, సరైన పద్ధతిలో డాక్టర్లు పనిచేయక ఎందరో ప్రాణాలు వదులుతున్నారనే ఉద్దేశం ద్వారా, అదేవిధంగా ఏదైతే చిన్నారులు, చిన్న పిల్లలు కూడా చనిపోతున్నారు, సరే సక్రమంగా వైద్య సదుపాయాలు లేక పోతురనే ఉద్దేశం ద్వారా మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కేటీఆర్ గారు ఒక అధ్యయన కమిటీకి అందులో అధ్యక్షుడిగా తాటికొండ రాజయ్య గారిని, అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు కోరుట్ల నియోజకవర్గం డాక్టర్ సంజయ్ గారిని, అదేవిధంగా మరో డాక్టర్ అయినటువంటి మెతుకు ఆనంద్ గారిని అధ్యయనం చేయడానికి పంపడం జరిగింది. పంపి ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయకుండా ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో అని చెప్పి ఆ రిపోర్టును తయారు చేసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలన్న ఒక మంచి ఉద్దేశం ద్వారా ఏ అధ్యయన కమిటీ వేసినందుకు దాన్ని అక్రమంగా ఈరోజు మా గౌరవ శాసనసభ్యులని అదేవిధంగా అరెస్ట్ చేసి అక్రమంగా హౌస్ అరెస్ట్ చేసే కాకుండా వివిధ పోలీస్ స్టేషన్ల చుట్టూ తింపి చేయడం అనేది ఇది శోచనీయం. ప్రభుత్వం అనేది దీనికి సరైన పద్ధతిలో సక్రమంగా పనిచేయలేకపోతే దీనికి మూల్యం చెల్లించుకుంటా అని చెప్పి కోరుతూ, ఇకమైనా ప్రభుత్వం మంచి సదుద్దేశం ద్వారా నడుచుకుంటే తను సహకరించడానికి మా ప్రతిపక్ష పాత్ర కూడా ఉంటుంది, మా గౌరవ శాసనసభ్యులు కూడా చేస్తారు. కానీ ఈ విధంగా మా గౌరవ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో డాక్టర్ సంజయ్ గారు డాక్టర్ కాబట్టి అందులో.